అందరికీ నమస్కారం అండి ముఖ్యంగా ఇక్కడ ఈ రివ్యూ మీటింగ్కి ఇచ్చేసిన గవర్నమెంట్ అధికారులకి ఈవో గారికి ఆలయ ధర్మకర్తలకి అలాగే చైర్మన్ గారికి సర్పంచ్ గారికి అన్ని పార్టీల నాయకులకి అలాగే మా వెంకటరత్నం గారికి అలాగే ఇక్కడ ఉన్న మిగతా పెద్దలందరికీ నాయకులందరికీ కూడా నా ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను దాదాపుగా మనం ఒక రెండు మూడు గంటలు రివ్యూ చేసుకోవడం జరిగింది ముఖ్యంగా మన వెంగమాంబ తల్లి బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా ఈ నెల పదిహేనవ తేదీ నుంచి పంతొమ్మిదవ తేదీ వరకు జరగబోతున్నాయి ఉదయగిరి నియోజకవర్గంలోని దుత్తలూరు మండలంలో నరవాడ గ్రామంలో ఈ బ్రహ్మోత్సవాలు జరగబోతూ ఉన్నాయి వీటికి దేశ ననుమూల నుంచి కూడా వెంగమాబా తల్లి భక్తులు లక్షలల్లో ఇక్కడికి వచ్చే పరిస్థితి ప్రతి సంవత్సరం కూడా ఈ సంవత్సరం ఇంకా ఎక్కువ మంది వస్తారని అంచనా వేస్తూ ఉన్నాం వారు ఇక్కడికి వచ్చినప్పుడు ఈ ఐదు రోజులు కూడా ఎవరికి ఏం ఇబ్బంది కలగకుండా ఇక్కడ అరేంజ్మెంట్స్ చేయడానికి ఆ రివ్యూ మీటింగ్ పెట్టుకోవడం జరిగింది గత సంవత్సరాల్లో ఎప్పుడైనా ఈ బ్రహ్మోత్సవాలు జరిగినప్పుడు కొన్ని టీమ్స్ పెట్టుకొని మనం రివ్యూ చేసుకొని ఈ కార్యక్రమం చేసుకునే వాళ్ళం ఈసారి కొద్దిగా మనం దాన్ని నెక్స్ట్ స్టేజ్కి తీసుకొని వెళ్ళి కొంత కోఆర్డినేషన్ చేసుకోవాల్సిన అవసరం ఉంది ఇక్కడ డిఫరెంట్ టీమ్స్ అవ్వచ్చు లేదంటే తాతలకి మనకి ఏం కావాలి ఇక్కడ దేవస్థానానికి ఏం కావాలని దాతలకి మనం ఎలా ఎక్స్ప్లెయిన్ చేయాలి వాళ్ళని ఎలా మనం అడగాలి దాతల్ని ఎలా మనం ఇన్స్పైర్ చేయాలి అనే దానికి కొంత మన కార్యక్రమం పెట్టుకోవడం జరిగింది అలాగే దానిలో డిఫరెంట్ కార్యక్రమాలు కార్యక్రమాలు ఉంటాయి డిఫరెంట్ డిఫరెంట్ టీమ్స్ పెట్టుకొని అలాగే మనం ఇంకొకటి వాలంటీర్ ఎంగేజ్మెంట్ ఎక్కువ చేసుకోవాలని వాలంటీర్స్ని ఎక్కువ మందిని దీంట్లో భాగస్వామ్యం చేయాలని చెప్పి ఎక్కువ మంది యూత్ని తీసుకొచ్చి వాలంటీరింగ్గా వాళ్ళకి అవకాశాలు ఇవ్వాలని చెప్పి మనం నిర్ణయించడం జరిగింది అలాగే ప్రతి డిపార్ట్మెంట్ వారు కూడా వారి మీద బాధ్యత పెట్టడం జరిగింది పోలీస్ డిపార్ట్మెంట్ వారు అవ్వచ్చు ఎలక్ట్రిసిటీ అవ్వచ్చు అలాగే మన ఆర్టీఓ ఆఫీసర్స్ అవ్వచ్చు అలాగే మన ఎంఆర్ఓ గారు అవ్వచ్చు ఎండిఓ గారు అవ్వచ్చు ఇక్కడ ఆర్డీఎస్ డిపార్ట్మెంట్ అవ్వచ్చు వారందరికీ కూడా అదనపు బాధ్యతలు ఇవ్వడం జరిగింది ఆ ఐదు ఐదు రోజుల్లో వారు ఇక్కడ ఏం చేయాలి వారి నుంచి సపోర్ట్ ఇక్కడ ఏం కావాలని అలాగే గత బ్రహ్మోత్సవాల్లో మనం లెసన్స్ ఏదైతే నేర్చుకున్నామో లెసన్స్లో ఏంటంటే ఏమన్నా ఇంప్రూవ్మెంట్స్ మనమైనా మిస్టేక్ చేయ మిస్టేక్ చేసేమో ఏదైనా ఇబ్బందులు ఉన్నాయా లేకపోతే వాటిని మనం ఎలా ఇంప్రూవ్ చేసుకోవాలి ఈ బ్రహ్మోత్సవాలు అనేది స్పష్టంగా డిస్కషన్ చేయడం జరిగింది ఓపెన్గా అందరితోటే గ్రామస్తులతోటే మాట్లాడడం జరిగింది వారు వారు వారి సూచనలు సలహాలు ఇవ్వడం జరిగింది అవన్నీ కూడా నోట్ చేసుకోవడం జరిగింది అలాగే రాబోయే రోజుల్లో కూడా మనం ఇక్కడ ఈ గుడికి చాలా ప్రాముఖ్యత ఉంది వెంగమాంబ తల్లి దేవస్థానానికి చాలా ప్రాముఖ్యత ఉంది ఈ గుడి ఒకటి తర్వాత సిద్దేశ్వరం ఆలయం ఒకటి ఉదయగిరి ఫోర్ట్ ఒకటి ఈ మూడు కనెక్ట్ చేసుకొని మనం ఒక టూరిజం హబ్ కింద చేయాలని చెప్పి మనం ప్రణాళికలు వేసుకొని ముందుకు వెళ్తూ ఉన్నాం ఖచ్చితంగా సక్సెస్ అవుతాము ఒక స్టెప్ అయితే డెఫినెట్గా పడుతుంది నాలుగేళ్లలో అదొకటి తర్వాత ఇక్కడికి వచ్చే తాతలను కూడా చాలా మందిని కలవాలని నేను పర్సనల్గా కానీ నాయకులు కానీ వారిని పర్సనల్గా కలవాలనే ఉద్దేశంతో కొన్ని ప్రోగ్రామ్స్ పెట్టుకుంటా ఉన్నాం ఇక్కడ వారిని కూడా కలవడం జరుగుతూ ఉంది అలాగే మనం గవర్నమెంట్కి ఒక ప్రపోజల్ కూడా ఇవ్వడం జరిగింది ఇక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ డెవలప్ చేసుకునే దానికి గాను ఆరు కోట్ల ఎనభై లక్షలతోటే మనం ప్రపోజల్ ఇవ్వడం జరిగింది అది కూడా మనకు సుముఖంగా ఉంది అది కూడా ముందుకెళ్లే పరిస్థితి ఉంది ఈ బ్రహ్మోత్సవాలు అవగానే వర్క్ స్టార్ట్ చేసుకొని కొంత ముందుకెళ్తాం అలాగే మన తాతల నుంచి కూడా ఎంతో మంది తాతలు నాకు కూడా కాల్ చేస్తూ ఉన్నారు వారికి స్పెసిఫిక్ ప్రాజెక్ట్స్ అంటే ఇక్కడ బాగా ఇబ్బంది అనిపించిన సమస్య ఏంటంటే మనకు టాయిలెట్ సమస్య ఆ రోజు ఐదు రోజులకు కూడా చాలా ఇబ్బంది ఇబ్బంది అయ్యే పరిస్థితి మనకు పర్మనెంట్ స్ట్రక్చర్స్ లేనందువల్ల కొంత ఇబ్బంది అవుతా ఉంది కొన్ని ఉన్నాయి కానీ ఆ కెపాసిటీ సరిపోవడం లేదు మనకు అలాగే మనకున్న ప్లేస్లో ఆ రోజు కళ్యాణం పద్దెనిమిది తేదీ ఉదాహే కళ్యాణం జరిగే ప్లేస్లో ఎక్కువ స్పేస్ కావాలని చెప్పి దాన్ని ఇంకా కూడా పెద్ద ఎత్తున మనం చేయాలని చేసేదానికి అవకాశం ఉంది కాబట్టి ఆ విధంగా మనం ఒక కమిటీ కూడా వేసుకొని ఆ కళ్యాణం వరకు కమిటీ వేసుకొని డిస్కషన్ చేసుకొని చేయడం జరుగుతూ ఉంది నేను ఇంతకుముందు ఇక్కడ చెప్పినట్టుగా బడిలో కానీ గుడిలో కానీ రాజకీయాలు వద్దని క్లియర్గా మనకు మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు బాబు గారు కానీ మన యువ నాయకులు లోకేష్ బాబు గారు కానీ క్లియర్గా చెప్తా ఉన్నారు దయచేసి రాజకీయాలు ఇక్కడ లేకుండా అందరం కలిసిమెలిసి ఈ బ్రహ్మోత్సవాలను మనం డెవలప్ సక్సెస్ఫుల్గా మనం కంప్లీట్ చేసుకొని అంగరంగ వైభవంగా మనం చేసుకొని ఎటువంటి సమస్య లేకుండా మనం ముందుకెళ్దాం అలాగే బ్రహ్మోత్సవాలు అయిన తర్వాత కూడా ఈ డెవలప్మెంట్ యాక్టివిటీస్ జరిగేటప్పుడు స్థపతితో కూర్చొని ఇక్కడ స్థపత అని ఉంటారు ప్రతి ఈఓకి మన గుడికి స్థపత ఉంటారు వారితో కూర్చొని ఎక్కడ ఏమేమి చేయాలనేది వారు ముందుగా నిర్ణయించాలి ఎట్లా ఎట్లా పడితే అట్లా మనం ఎక్కడ పడితే అక్కడ మనం డోనర్ వచ్చారు కదా అని చెప్పి అక్కడ ఒకటి అక్కడ ఒకటి కట్టడం అంటే కరెక్ట్ కాదు అది లాంగ్ టర్మ్ ప్లాన్ ఉండాలి దీనికి లాంగ్ టర్మ్ బ్లూ ప్రింట్ ఉండాలి మనం బ్రహ్మోత్సవాలు అయిపోగా కూడా కమిటీలు వేసుకొని నేను కూడా ప్రత్యేక దృష్టి పెడతాను టైం నేను కూడా స్పెండ్ చేస్తాను ఒక కొలిక్కి తీసుకురావాల్సిన అవసరం ఉంది ఇదంతా కూడా ఒక బ్లూ ప్రింట్ రెడీ చేసుకొని లాంగ్ టర్మ్ ప్లానింగ్ అంటే ఇక్కడి నుంచి దాదాపుగా ముప్పై ఏళ్ళ వరకు కూడా మనం మళ్ళీ దీని గురించి ఆలోచించకుండా ఆ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేసుకునే విధంగా ముందుకెళ్దాం దాతలు రెడీగా ఉన్నారు వచ్చేవాళ్ళు మనం మన ప్రయత్నం మనం చేస్తాం అవి చేయాల్సిందంతా చేసి మనం బ్లూ ప్రింట్ రెడీ చేసుకొని ముందుకెళ్ళడం జరుగుతుంది తర్వాత పురాతనంగా ఇక్కడున్న మన గుడికి సంబంధించిన ఏవి కూడా మనం రీటైన్ చేసుకోవాలి వాటిని సంర సంరక్షించుకునే బాధ్యత కూడా మన అందరి మీద ఉంది గ్రామస్తుల భాగస్వామ్యం కూడా ఇందులో ఉంది అలాగే ఎంతోమంది బయట నుంచి భక్తులు కొన్ని లక్షల మంది భక్తులు వస్తారు కాబట్టి వారితో కూడా వారితో కూడా మనం సమన్వయం చేసుకొని ముందుకెళ్ళడం జరుగుతుంది ఎక్కువ మంది టీమ్స్ వేసుకోవడం జరుగుతుంది ఈ బ్రహ్మోత్సవాల్లో ఈ విధంగా చూసుకొని అలాగే మన జర్నలిస్ట్ మిత్రులు కూడా రోజున ఇక్కడ చాలామంది రావడం జరిగింది వారి సహకారం కూడా మనకు కావాలి మీరు కూడా ఓట్ స్ప్రెడ్ చేయండి బయట మీరు కూడా బయట మీ మీ పత్రికల్లో కానీ లేకపోతే మీ ఛానల్స్లో కానీ దీని గురించి ప్రత్యేకంగా దృష్టి పెట్టి మీరు కానీ మనకు హెల్ప్ చేయగలిగితే అందరం కూడా దీన్ని ఐదు రోజుల్లో బ్రహ్మాండంగా చేసుకొని ముందుకు పోయే పరిస్థితి ఉంటుంది ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా నా ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను ఏ సూచనలు సలహాలు అయినా మాకు ఇవ్వచ్చు నాకు డైరెక్ట్గా ఎమ్మెల్యే ఆఫీస్కి ఇవ్వచ్చు నా నెంబర్లు అందరి దగ్గర ఉన్నాయి మన ఫేస్బుక్ సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ ఉన్నాయి అలాగే మన వాట్సాప్ గ్రూపుల్లో కూడా వాలంటీర్ ఎంగేజ్మెంట్కి ఒక చిన్న గూగుల్ ఫామ్ కూడా రెడీ చేసి పంపించడం జరుగుతుంది దాంట్లో కూడా రిజిస్టర్ చేసుకోవచ్చు అలాగే దానికి వాలంటీర్లకి ఏదైనా ఒక రికగ్నైజన్ కోసం అంటే వాళ్ళని ఐడెంటిఫై దానికోసం కోసం టీషర్ట్ కానీ ఒక బ్యాడ్జ్ కానీ అది మన వెంకటరత్నం గారు ముందుకు వచ్చారు అట్లాగా కొంతమంది తాతలు ముందుకొస్తున్నారు కొన్ని మేము స్పాన్సర్ చేస్తాం దీన్ని కొద్దిగా ఇన్నోవేటివ్గా చేద్దాం ఇది ఆర్గనైజేషన్ డెఫినెట్గా బిల్డ్ చేద్దాం అనే రకంగా ముందుకెళ్తా ఉన్నాం ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాం